అఖిల భువన దీపం భక్త చిత్తాబ్జ సూర్యం సురగుణముని సేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామియే శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రితం వారి సౌజన్యంతో మనం ఈ భక్తి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభించుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఏదో ఒక కథా విభాగాన్ని తీసుకుని, లేకపోతే ఒక పురాణాన్ని తీసుకుని నేను ఈ యొక్క మాటల్ని మాట్లాడట్లేదు. నేను కొన్నింటిని మాత్రమే తీసుకుని వీటిని ఉపనిషత్తులతో క్రోడీకరిస్తూ వీటి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇక్కడ ఒక చిన్న పద్యాన్ని రాయటం జరిగింది. ధనము వీధిబడిన దైవవశంబున నుండు బోవు మూలనున్ననైనా నడివి రక్షలేని ఎవలుండు వర్ధిల్లు రక్షితిండు మందిరము జచ్చు అని చెప్పేసని ఈ యొక్క పద్యాన్ని పోతనామాత్యుల వారు ఈ సప్తస్కంధంలో వ్రాయటం జరిగింది. ధనం అనేటువంటిది వీధిలో పడిపోయినప్పటికీ కూడా అది దైవవశమున అది మనదే అయితే మాత్రం మనకే వస్తుందిట. లేకపోతే నడవి రక్షలేని అవలుండు వర్ధిల్లు అన్నట్టుగాను ఆ అడవికి రక్షకుడు ఎలాగైతే లేకుండా ఆ అడవిలో చెట్లన్నీ ఎలాగైతే పెరుగుతున్నాయో అదేవిధంగా ఆ ధనము అనేటువంటిది ఆ ఒక్క బజార్లో పడిపోయినప్పటికీ కూడా అది మనది అయి ఉన్నట్లయితే అది తప్పకుండా మనకి అది సొంతమవుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ పోతనామాత్యుల వారు రాయటం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క భాగవత కథలలో చెప్పేటప్పుడు ఈ కంసుడు ఈ యొక్క తన చెల్లెలైనటువంటి దేవకీ దేవికి వివాహం చేసి ఆ యొక్క దేవకీ దేవిని వసుదేవుడిని తీసుకుని రథం మీద వెళ్తుండగా ఆకాశవాణి అతనికి చెప్పింది, నీకు ఈమె కడుపున అష్టమ గర్భంలో పుట్టేటువంటి వాడు నిన్ను వధిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క అశరీరవాణి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కంసుడేమీ పసివాడు కాదు. మరణం అనేటువంటిది అంతకు ముందు కూడా చూశాడు, తర్వాత కూడా జరుగుతుంది అనేటువంటి విషయం తెలిసినటువంటి వాడే. కానీ ఈ కథాగమనంలో ఎలా రాసుకొస్తారంటే, ఈ అశరీరవాణి చెప్పగానే ఈ కంసుడు తన రథాన్ని వెనక్కి తిప్పి తీసుకొచ్చి ఆ యొక్క దేవకీ వసుదేవులిద్దరినీ కూడా తను బంధీకృతుడు చేశాడు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. బంధీకృతుడినే చేసి ఉన్నట్లయితే ఇక్కడ అటువంటి విషయాన్ని ఎక్కడా కూడా పోతరామాత్యుల వారు బంధీకృతులు అన్నట్టుగా గొలుసులతోనూ వీటితోనూ కట్టేసినట్టుగా ఎక్కడా చెప్పట్లేదు. ఈ దేవకీదేవి యందు ఈ సహదేవుడి తాలూకు భార్య ఈ దేవకీదేవి. ఈ సహదేవుడి తాలూకు మొదటి భార్య అయినటువంటి ఈమె కన్నా కూడా ఈ యొక్క దేవకీదేవి తాలూకు గర్భంలో కీర్తిమంతుడు, సుషేనుడు, భద్రసేనుడు, రుజువును, సముద్రుడును, భద్రుండును, సంకర్షణుడు నును వారు ఏడుగురు పుట్టిరి అని చెప్పేసి అని ఏడుగురు పిల్లల్ని ఈ యొక్క దేవకీదేవి కనడం జరిగింది. అంటే ఈ భార్యాభర్తలిద్దరూ కూడా బంధీకృతులము కాదు అనేటువంటిది వాళ్ళు తెలుసుకొని వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు చరించటం మూలంగానే ఇటువంటి సంతతిని వాళ్ళు పొందటం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన విషయం. అలాగే ఈ వసుదేవుని తాలూకు మొదటి భార్య అయినటువంటి రోహిణి అందు కూడా బలుండును, గదుండును, సారుండును, ధర్మదుండును, విపులుండును, ధ్రువుండును, కృతాదులు, పౌరుని అసుభద్రుండును, భద్రబాహుండును, ధర్మదుండును, భద్రుండును, బాహుబలుండును కూడా జన్మించిరని ఈ యొక్క వసుదేవుని మొదటి భార్య అయినటువంటి రోహిణి గర్భంలో జన్మించినటువంటి వాళ్ళని గురించి కూడా చెప్పటం జరిగింది. అంటే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఇతనిని బంధీకృతుడిని చేసి ఈ వసుదేవుణ్ణి హింసించినట్లుగా చాలామంది చెప్తూ ఉంటారు. కంసుడు అంత తెలివి తక్కువ వాడు కాదు. కంసుడు ఈ యొక్క దేవకీదేవిని ఈ యొక్క వసుదేవుడిని కూడా తమ మందిరంలో ఉంచి వాళ్ళకు కావలసినవన్నీ చూస్తూ కూడా అతను ఈ యొక్క వీటిని అతను పరిశీలించడం జరిగింది. తర్వాత దుష్టజనుల నిగ్రహంబును శిష్టజనానుగ్రహంబు చేయుట కొరకై అష్టమ గర్భమున గుణోత్కృష్టుండు దేవకీ విష్ణుదేవుడు పుట్టెన్ అని చెప్పేసని ఈ యొక్క పోతన గారు ఇందులో చెప్పటం జరుగుతుంది. ఈ అష్టమ గర్భంలో పుట్టినటువంటి ఈ యొక్క శ్రీకృష్ణుణ్ణి ఈ యొక్క వసుదేవుడు తీసుకెళ్ళి నందగోకులంలో చేర్చి యశోదకి పుట్టినటువంటి కుమారుణ్ణి తీసుకొచ్చి కుమార్తెను తీసుకొచ్చి ఈ యొక్క దేవకీదేవి దగ్గర ఉంచటం జరిగింది అనేటువంటిది కథాగమనంలో చెప్పేటువంటి విషయము. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఎంతసేపు కూడా ఎలా చెప్పబడుతోంది అని అంటే, కృష్ణుడు చిన్నపిల్లవాడిగా ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క కృష్ణుడికి పాలు ఇవ్వటానికి ఒక పూతన అనేటువంటి ఒక ఆమె వచ్చిందని, ఆ వచ్చిన ఆమెని పాలు ఇస్తూ ఉంటే ఈ యొక్క శ్రీకృష్ణుడు ఆమె పాలు తాగి సంహరించాడని, అలాగే శకటాసురుడు అనేటువంటి వాడిని కూల్చాడని చెప్పేసి అని, ఇలాగా ఇవన్నింటినీ కూడా ఈ యొక్క దశమస్కంధంలో ఇవి చెప్పటం జరిగింది. ఇవి కథాగమనంలో తీసుకుని వెళ్తున్నంతసేపు వినేవాళ్ళకి, శ్రోతలకి, చెప్పేవాళ్ళకి ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది అంతా కూడా బ్రహ్మ విద్యా సాంప్రదాయము అనేటువంటి దానిలో చెప్పబడినటువంటిది అనేటువంటిది అసలు మనం గ్రహింపలేకుండా ఉన్నాము అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. దీనికి ఎలా చెప్పుకుంటూ వస్తున్నామంటే, ఈ కఠోపనిషత్తు అనేటువంటి దాంట్లో నుంచి తీసుకుని ఇక్కడ ఈ మృత్యువు అనేటువంటి దానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకోవటం జరుగుతుంది. ఈ యొక్క నచికేతుడు అనేటువంటి అతన్ని ఈ యొక్క యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు ఈ నచికేతుడిని ఆ తండ్రి అయినటువంటి ఆ వాజవ్రసుడు అనేటువంటి వారు విశ్వజిత్ యాగం చేస్తూ ఈ నచికేతుడిని మృత్యువుకి దానం చేసేసాను అని చెప్పేసి అని చెప్పటం జరిగింది. ఈ నచికేతుడు ఆలోచిస్తున్నాడు, నేను అనేక విషయాల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నాను, పలు విషయాల్లో మధ్యమునిగా ఉన్నాను. నన్ను యముని వద్దకు పంపడం మూలంగా తండ్రి ఏమి సాధించబోతున్నాడు అని నచికేతుడు యోచించసాగాడు. ఎందుకు మా నాన్న కోపంతో నిజంగా నన్ను యముడికి దానం చేశాడా? ఇంతకు పూర్వము ఎవరైనా ఇటువంటి పని చేశారా? అత్యుత్తమైనటువంటి దానమే కదా కుమారుణ్ణి దానం చేయటము. ఒక తండ్రి అనేటువంటి వాడు ఈ ఆవుల్ని, ధనాల్ని, భూముల్ని వీటిని ఇవ్వటం మూలంగా వచ్చేదానికన్నా కూడా ఈ కొడుకుని దానం చేస్తే ఆ ఒక్క తండ్రికి సమస్తము సాధ్యమవుతాయి అనేటువంటిది చాలా గొప్ప దానం కింద తీసుకుంటారు కదా. అలాంటి పరిస్థితిలో ఇంతకు పూర్వం ఎవ్వరూ చేయనటువంటి దానాన్ని నా తండ్రి అయినటువంటి ఈయన ఈ యొక్క వాజవ్రసుడు ఎందుకు చేశారు అని చెప్పేసి అని ఈ నచికేతుడు ఆలోచించటం ప్రారంభించాడు. నచికేతుని మనస్సే ప్రధానమైనటువంటి సుగుణంగా ఇది ఆత్మగౌరవం, తన జీవితంలో తన స్థానాన్ని, తన గుణదోషాలను అతడు తెలుసుకొని ఉన్నాడు. కనుక అతడు అనేక విషయాల్లో మొదటి స్థానంలో ఉన్నాడు అనేటువంటి విషయం అతనికి తెలుసు. మధ్యమంగా కూడా ఉన్నాడు, కానీ దేనిలోనూ చివరి స్థానంలో లేడు అని తెలుసుకుని తనను బేరీజు వేసుకుంటూ అలాంటి నా మీద తండ్రి ఆగ్రహం వహించాడు ఎందుకు, ఎందుకోసం ఆయన దీనిని చెబుతున్నాడో అర్థం చేసుకోకుండా నన్ను యముని వద్దకు ఎందుకు పంపించాడు అనేటువంటి విషయాన్ని ఈ నచికేతుడు ఆలోచించటం ప్రారంభించాడు. తండ్రి కోపంతో చేసినప్పటికీ చెప్పింది చెప్పినట్లుగా చేద్దామనుకుని చెప్పేసని ఈ యొక్క నచికేతుడు అనేటువంటి ఇతను ఈ యొక్క భూలోకంలో నుంచి ఈ యొక్క యమలోకానికి వెళ్ళటం జరిగింది. పూర్వీకులు ఎవరైనా ఇలా జీవించారో ఎంచి చూడండి, ఇప్పుడు వారు ఎలా జీవిస్తున్నారో యోచించండి. చెట్టు చేమలకు మళ్ళీ మనిషి జనన మరణాలు పొందుతున్నాడు అని తన మనస్సులో ఆలోచించాడు. ఈ యొక్క జనన మరణాలు అనేటువంటి వాటికి కారణభూతము అనేటువంటిది ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటానికే ఈ నచికేతుడు అనేటువంటి అతను ఈ యొక్క యమలోకానికి వెళ్ళటం జరిగింది. ఈసారి పుట్టినటువంటిదే మొదటిది కాదు, దీనికన్నా కూడా ముందు ఇంకో జన్మ ఉంది. అది మొదలు కాదు, దానికన్నా కూడా ఇంకో జన్మ దాని మొదట ఉంది. అంటే దీనికి బిగినింగ్ అనేటువంటిది ఎక్కడ అనేటువంటిది మనకి తెలియలేనటువంటి విషయము. చెట్లు చేమలు ఈ యొక్క జంతుజాలాలు ఎలాగైతే వస్తున్నాయో మనం కూడా అలా వస్తున్నాము, వెళ్తున్నాము. ఈ రావటానికి పోవటానికి గల ఈ మధ్యలో ఉన్నటువంటి కాలం, ఇది జీవించే కాలం మూలంగా చేకూరేటువంటి ప్రయోజనం ఏమిటి? ఈ యొక్క ప్రయోజనంలో మనం ఏం చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. ఇక్కడ మనం ఏదో దానాలు చేసేస్తేను మనకేవో పుణ్యం వచ్చేస్తుంది అనుకుని చెప్పేసని, లేకపోతే మనమేదో తీర్థయాత్రలు చేసేస్తే దాని మూలంగా పుణ్యం వచ్చేస్తుందని ఇలాంటి భ్రమలతో మనం ఉంటున్నాము. వాస్తవాన్ని చెప్పాల్సి వస్తే కృష్ణుడితో పాటు ఉదయించినటువంటి మాయ అనేటువంటిది ఎటువంటిదో, ఈ విరాట్ పురుషుడితో పాటు ఉద్భవించినటువంటి ప్రకృతి కూడా అటువంటిదే అన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాము. ఎంతసేపు కూడా మహిమలు మహాత్యాలు అని చెప్పేసని వాటి వెంట వెంపర్లాడుతూ పరిగెడుతున్నాము. ఆ మహిమలు మహాత్యాలు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారా? చేసినవాడు ఉన్నాడా? ఆ చేసిన వస్తువు ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం కొంచెం కూడా ఆలోచించలేకపోతున్నాము. ఒక పరిస్థితిలో ఈ యొక్క దేవకీ దేవికి పుట్టినటువంటి ఈ యొక్క ఏడుగురు తాలూకు పిల్లల్ని కూడా శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడు కూడా తీసుకురావటం జరిగింది. అటు తర్వాత వాళ్ళు ఏమయ్యారు?
అది ఒక మహత్యం వరకు మాత్రమే మనకి కనిపిస్తుంది తప్పితే తర్వాత వాళ్ళు ఏమయ్యారు? ఏమీ లేదు. అలాగే తన గురువుగారైనటువంటి ఆ ఒక సాందీపుడికి అతని కుమారుని తీసుకొచ్చి శ్రీకృష్ణుడు ఇవ్వటం జరిగింది. తర్వాత ఏమైంది? సాందీపుడున్నాడా? కనుక ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఆలోచింప చేయటానికే ఈ ఉపనిషత్తులు అనేటువంటివి ఉపయోగపడతాయి. అంటే మనిషి అనేటువంటి వాడు శాశ్వతుడు కాడు, అశాశ్వతుడు. వీడిలో ఉన్నటువంటి దేహములో ఉన్నటువంటి జీవుడు ప్రాణము కొంతకాలం మాత్రమే ఈ ఒక దేహంలో ఉండి అటు తరువాత ఇవి దేహాన్ని వదిలి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినటువంటి ఈ యొక్క జీవుడు, ఈ యొక్క ప్రాణము పునరతి జననం పునరతి మరణం అనేటువంటిది పుడుతూ ఉంటాయి, మళ్ళీ మరణిస్తూ ఉంటాయి. ఇది ఒక ప్రాసెసింగ్ అంత తప్పితే ఇందులో మనం ఏదో పుణ్యం చేసేస్తే మనకి జన్మరాహిత్యమైపోతుంది, మనం ఇంకా పుట్టము అనేటువంటిది లేదు అనేటువంటి విషయాన్ని ఈ ఉపనిషత్తులు చెప్తున్నటువంటి విషయము. అంతేకాని ఏవో మనం యజ్ఞయాగాదులు చేసేసినంత మాత్రం చేత మనకి జన్మరాహిత్యమైపోతుంది అని చెప్పేటువంటిది ఇది అసంభవమైనటువంటి విషయము. ఈ యొక్క జన్మలు వస్తూ ఉండాలి, దేహాలు వస్తూ ఉండాలి, దేహాలు వెళ్తూ ఉండాలి. ఇది అంతా కూడా ఒక సైక్లింగ్ లాంటి ప్రాసెసింగ్ తప్పితే ఇది జన్మరాహిత్యము, మనకేదో పుణ్యం వచ్చేస్తుంది, స్వర్గంలో మనం శాశ్వతంగా ఉండిపోతాము అనేటువంటిది ఇది ఉత్తి భ్రమ అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకొని ఇకనైనా మనం ఎంతవరకు మన జీవితాలను మనం ఈ యొక్క జీవుడు ఉండి ఈ యొక్క ప్రాణముండి మనల్ని నడిపిస్తున్నాయో తెలుసుకుని వాటి మూలంగా ఈ దేహానికి ఎంతవరకు ఏమి కావాలి అని తెలుసుకుని ఆ వెంకటనాథుడి అనుగ్రహంతో వాటిని పొంది ఆ ఒక్క మార్గదర్శకుడైనటువంటి అయ్యప్పని తలుచుకుంటూ ఆ ఒక్క జ్యోతిస్వరూపాన్ని దర్శిద్దామనుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.